ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ఎన్డీఏ కూటమి తరపున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ కూడా అంచెలంచెలుగా అమలు చేస్తూ, అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో కూడా మీ అందరికీ కూడా తెలుసు, పెన్షను 200 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసిన ఘనత కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 14-19 ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన పరిస్థితి ఉంది. దానిని వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత 3000 రూపాయలు చేస్తానని చెప్పి 1000 రూపాయలు పెంచడానికి సంవత్సరానికి 250 రూపాయలు చెప్పిన 5 సంవత్సరాలు పట్టిన పరిస్థితి మీకు తెలుసు. కానీ తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారం రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి వస్తే కనుక 4000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పానని ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దానిని వెంటనే అధికారంలోకి రాగానే మొట్టమొదటిసారిగా 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేసిన ఘనత దక్కినటువంటి శ్రీ నందమూరి మొదటిసారిగా ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి దానిని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ దాన్ని 4000 రూపాయలు తీసుకొస్తూ ప్రతి నెల కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలన్నింటినీ కూడా తెలుసుకుంటూ ఆ యొక్క పెన్షన్ పంచేటువంటి కార్యక్రమంలో స్వయంగా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలని కూడా భాగస్వాములు చేస్తూ ఆయన కూడా ఈ వయసులో కూడా ఇంత వర్షం కురుస్తున్నప్పటికీ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక మంత పెట్టుకుని రోజు కొవ్వూరు నియోజకవర్గం ఇచ్చేసినటువంటి ఇంత వర్షంలో కూడా విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కొవ్వూరు నియోజకవర్గం తరపున స్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మంత్రి గారు రామానాయుడు గారికి, దుర్గేష్ గారికి, కలెక్టర్ గారికి, సంబంధిత సీఎంఓ అధికారులకు, ఈనాటి కార్యక్రమానికి ఈ యొక్క నియోజకవర్గం నలుమూలలు విచ్చేసినటువంటి తెలుగు మహిళకు, సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన కోసం, ఆయన కుటుంబం కోసం కాదన్న సంగతిని మనందరూ కూడా తెలుసు. ఆయన ఒకటే తపిస్తా ఉన్నారు, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, సంక్షేమ అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి రాష్ట్రంగా చూడాలని చెప్పని తలంపుతోటి ఆనాడు విజన్ 2020 కూడా పెట్టి ఆనాడు హైదరాబాద్లో ఉన్నటువంటి సైబరాబాద్ నిర్మాణం చేసి లక్షలాది మంది వాళ్ళ ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి కల్పించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిదని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం చేయాలంటే ఎరువులు కానీ విత్తనాలు కానీ ఏవైతే ఉన్నాయో సరఫరా చేసి రైతులకు కావలసినటువంటి అన్ని రకాల వ్యవసాయ పనిముట్లు కూడా ఇచ్చి ఇవాళ రైతాంగాన్ని కూడా ప్రోత్సహించి ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ వ్యవసాయం చేసుకునే విధంగా రైతులు ఇవాళ బ్రహ్మాండంగా కూడా వ్యవసాయం చేసుకోగలుగుని అధిక దిగుబడులు తెచ్చుకుని లాభాలు ఆర్జిస్తున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి ఘనత అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడున్న మన ప్రాంతం అంతా కూడా ప్యాడి మీ అందరికీ కూడా తెలుసు. గడిచినటువంటి ప్రభుత్వం మన దగ్గర ధాన్యం కొనుగోలు చేసి 5-6 నెలలప్పటికీ కూడా ఎక్కడా కూడా డబ్బులు రాని పరిస్థితి. చిల్లులు పడిపోయినటువంటి సంచులు ఇవ్వటం, ఈ మండలం ఉన్నటువంటిది వేరే మండలం, వేరే మండలం ఉన్నటువంటి ఈ మండలానికి ధాన్యాన్ని పంపించి ఇష్టం వచ్చినట్టు రైస్ మిల్లులు ఏవైతున్నాయో రైతులు వాళ్ళు గుర్తించుకుని వాళ్ళు ఇష్టం వచ్చిన రైస్ మిల్లు పంపించకుండా వాళ్ళు కేటాయించి రైతులు ఏ విధంగా ఈ విధంగా పెట్టారో మీరందరూ కూడా తెలుసు. ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రైతులు కంటతడి పెట్టకూడదు, అది ఆంధ్ర రాష్ట్రానికి మంచిది కాదన్న ఆలోచనతోటి ధాన్య కొనుగోలు కేంద్రాలు మీకు నచ్చినటువంటి రైస్ మిల్లుకి పంపించడమే కాకుండా మీకు ఇబ్బంది లేకుండా మంచి గోను సంచులు కూడా ఇచ్చి మీకు గతంలో 5-6 నెలలైనా సరే డబ్బులు రాని పరిస్థితులు ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 48 గంటల్లో మీ అకౌంట్లోకి వేస్తారని డబ్బులు చెప్పారు. కానీ అది 24 గంటలకు వేశారు. 24 గంటల నుంచి తిరిగి 5 గంటల్లోనే రైతు సోదరులందరి అకౌంట్లో కూడా పడ్డాయన్న సంగతి కూడా ఈసారి మీకు తెలియజేస్తా ఉన్నా. అటు ఉద్యోగస్తుల విషయంలో కాదు, ఇటు వ్యవసాయదారుల విషయంలో కూడా. అంతేకాదు 2024 జూలైలో అధిక వర్షాలతోటి పంటలు నష్టపోతే, వరి కానీ మొక్కజొన్న కానీ సంబంధించిన పంట నష్టపోతే మన నియోజకవర్గంలో కూడా 1400 రైతులకి ఇవాళ 1,52,43,000 రూపాయలు నిన్న మొన్నటిలోనే కూడా మీ అకౌంట్లో జమ అయ్యని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇక్కడ మహిళలు అధిక శాతం ఉన్నారు. గతంలో మీరు ఇంటికే పరిమితం అయిపోయి ఇళ్లలో ఉండి వంటలు చేయటం, పిల్లలు కనేటువంటి ఒక యంత్రంగా ఉండటం, పురుషులతో పాటు బయటికి రాకుండా ఇంటికే పరిమితం మీకు డ్వాక్రా సంఘాల నిర్మాణం చేసి ఇవాళ మీరు ఆర్థికంగా మీ కాళ్ళ మీద నిలబడి చేసేటువంటి తీసుకొచ్చిన పరిస్థితి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు సంగతి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆనాడు గ్యాస్ కనెక్షన్స్ లేక ఎవరికో పెద్దవాళ్ళ కుటుంబంలో మాత్రమే గ్యాస్ కనెక్షన్స్ ఉండేవి. కానీ వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు మహిళలు కంటతడి పెట్టకూడదని చెప్పని దీపం పథకం ద్వారాగా ప్రతి ఇంటికి కూడా గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన సంగతి కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. తిరిగి మళ్ళీ వాళ్ళు ఎన్డీఏ కూటమి రాగానే మీకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారో అది వెంటనే గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చారని సంగతి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు ఇవాళ మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు కానీ, పేదవర్గ పిల్లలు కానీ, చదువుకుంటున్న పిల్లలకి అండగా ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ఎన్నికల ముందు ఏదైతే Talliki Vandanam ఇస్తానని చెప్పారో దానిని ఈ మధ్యనే కూడా అమలు చేశారని కూడా చెప్తా ఉన్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పి ఎస్సీల్ని బీసీలను కూడా మోసం చేసి ఎన్నికల ముందు ఇద్దరికి ఇస్తానని చెప్పని Talliki Vandanam ఏదైతే అప్పుడు అమ్మఒడిగా పేరు పెట్టినటువంటిది ఇద్దరికి ఇస్తానని చెప్పి అధికారంలోకి రాగానే ఒకరికి ఇచ్చిన సంగతి కూడా మీరందరూ కూడా గుర్తించుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నా. మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట తప్పకుండా ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ఉందో మీ కుటుంబంలో ఎంతమంది అయితే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా నేను Talliki Vandanam ఇస్తానని చెప్పిన ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా మొన్ననే మీ అందరి ఖాతాలో కూడా జమ చేశారని సంగతి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన మాట తప్పకుండా ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం తప్పించేటువంటి ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుచేతనంటే ఆయన గత ప్రభుత్వంలో అక్రమంగా కేసులు పెట్టి జైలుకి పంపించిన పరిస్థితుల్లో ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి జైలుకి వెళితే ఇంత స్పందన కూడా ఎక్కడ లేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసు పెట్టి జైలు పాలు చేస్తే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపుగా 150 దేశాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఇవాళ నిరసన తెలియజేసి అక్రమ అరెస్టు చంద్రబాబు నాయుడు గారు దాన్ని రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేశారంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఈ రాష్ట్రం కోసం చేసేటువంటి ముందు చూపని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందులో నేను కూడా ఉన్నా. ఒక సామాన్య కార్యకర్తగా నేను చదువుకుని చంద్రబాబు గారి నాయుడు యొక్క 2020 విజన్ చూసి ఆయన సైన్యంలో నేను కూడా ఒక సైనికుడు కావాలని చెప్పిన తలపుతోటి తెలుగుదేశం పార్టీలో ఓ కార్యకర్తగా పనిచేస్తుంటుంటే నాకు 2014లో గౌరవ ముఖ్యమంత్రి గారు గోపాలపురం ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగింది. అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన తర్వాత 2019లో కూడా తిరిగి మళ్ళీ అదే నియోజకవర్గాన్ని కూడా నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు గారు చేశారు. తిరిగి కొన్ని పరిస్థితుల వల్ల తిరిగి మళ్ళీ కొవ్వూరు నియోజకవర్గానికి నేను డైరెక్ట్గా వచ్చి నామినేషన్ అవకాశం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చారు. మీ అందరి ఆదరాభిమానులతోటి గతంలో ఎక్కడ రానటువంటి గతంలో కృష్ణబాబు గారికి వచ్చిన తర్వాత రెండోసారి అత్యధిక ఓట్లు ఇచ్చినటువంటి కొవ్వూరు నియోజకవర్గాల ప్రజలకు కూడా మీ అందరికీ కూడా నేను రుణపడిపోయి ఉంటానని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ విధంగా నాకు అవకాశాలు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి జీవితాంతం కూడా నేను రుణపడిపోయి ఉంటానని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక సామాన్య కార్యకర్తకు ఉన్నటువంటి నాకు 3 సార్లు అవకాశం కల్పించి ఎమ్మెల్యేకి అవకాశం కల్పించినటువంటి బాబు గారి ఆయన యొక్క ఏ ఉద్దేశంతో అయితే నా టికెట్ ఇచ్చారో దాన్ని ఒమ్ము కాకుండా ఈ ప్రజలకి చంద్రబాబు నాయుడు గారికి కూడా నిరంతరం ఒక ఎమ్మెల్యే కాకుండా ఈ నియోజకవర్గానికి ఒక సేవకుడిగా కూడా నేను పనిచేస్తానని చెప్పని కూడా మీ అందరికీ కూడా చంద్రబాబు గారి సమక్షంలో పనిచేస్తా ఉన్నా. జీవితాంతం కూడా చంద్రబాబు గారు నాకు ఇచ్చినటువంటి అవకాశానికి సార్ దగ్గర నేను ఏమి చేసుకున్నా కానీ ఆ రుణం తీర్చుకోవాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలీదు, ప్రత్యేకంగా కూడా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నానని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇదే సందర్భంగా మన నియోజకవర్గం ఉన్నటువంటి కొన్ని 2-3 విషయాలు కూడా సార్ దృష్టిలో పెట్టాలని చెప్పని అనుకుంటా ఉన్నా. అయ్యా, మాది కొవ్వూరు నియోజకవర్గం రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్. ఇటు పోలవరం నియోజకవర్గం కానీ, గోపాలపురం నియోజకవర్గం కానీ, ఇటు నిడదవోలు నియోజకవర్గం కానీ, కొవ్వూరు నియోజకవర్గాలు, ఈ 4 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్కి రావాలంటే రెవెన్యూ హెడ్ క్వార్టర్ అయినటువంటి కొవ్వూరు రావాలి. ప్రస్తుతానికి అది 50 పడకల హాస్పిటల్తో ఉంది సార్. దాన్ని 100 పడకల హాస్పిటల్ చేయాలని చెప్పని కూడా గతంలో మీకు నేను విన్నవించుకోవడం జరిగింది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇటు పోలవరం ఏలూరు జిల్లాలో ఉన్నప్పుడు కూడా కోతవేటులో మనకి 15 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న పరిస్థితి ఉంది. ఈ ప్రాంతం వాళ్ళంతా కూడా రాజమండ్రి వెళ్ళాలంటే రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటలే మెడికల్ కాలేజ్ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి, బిల్డింగ్ ఉంది, ఎక్విప్మెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇక్కడ గతంలో కలెక్టర్ గారి యొక్క సదస్సులో కూడా మన కలెక్టర్ గారు కూడా కొవ్వూరు నియోజకవర్గంలో కొవ్వూరు హెడ్ క్వార్టర్కి 150 పడకల హాస్పిటల్ చేయాలని చెప్పని కూడా తమరికి ప్రపోజల్ కూడా ఇవ్వడం జరిగింది సార్. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 5 నియోజకవర్గాల ప్రజలకు కూడా 100 పడకల హాస్పిటల్ చేసినట్లయితే కనుక మధ్యతరగతి పేదవారందరూ కూడా ఇబ్బంది లేకుండా ఉంటారని చెప్పని దానిని మంజూరు చేయవలసిందిగా మీ అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా వరి పండించుకున్నటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ ప్రాంతం అంతా కూడా. దానితోటి పూర్వం నుంచి కూడా తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాలంలో కూడా 5 ఎత్తుపోత కథలు పెట్టారు. అంతకుముందు మన ప్రభుత్వంలోనే తాడుపూడి ఎత్తుపోతలు పెట్టారు. రైతుల యొక్క పంటలు పండించుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పని ఎత్తుపోతల పథకాలు తీసుకొచ్చి పనిచేసిన పరిస్థితి ఉంది సార్. గత గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో మాది రైతన్న రాజ్యం అని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రైతుల గురించి కానీ ప్రజా సమస్యల గురించి కానీ ఎక్కడ కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు సార్. ఆ యొక్క ఎత్తుపోతల పథకాలు 5 కూడా మోటార్లు కానీ పంపులు కానీ రిపేర్లు వచ్చి ఇవాళ చాలా ఇబ్బందిగా ఉంది సార్. దయచేసి రైతుల కోసం ఆ యొక్క మోటార్స్ పంప్స్ రిపేర్ చేసేటువంటి విధంగా గతంలో మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్న నిమ్మల రామానాయుడు గారు ఆయన కూడా తెలియజేయడం జరిగింది. తమరు కూడా ఎప్రడేస్ ఇవ్వడం జరిగింది సార్. ఆ యొక్క ఎత్తుపోతల పథకాన్ని కూడా రిపేర్లు చేయించి రైతులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పని కూడా రైతులందరి తరపున తమరు కోరుకుంటా ఉన్నారని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నారు సార్. రెండోది, 2027 సంవత్సరానికి మనకి ఇక్కడ పుష్కరాలు కూడా వస్తూ ఉన్నాయి. కొవ్వూరు పట్టణం లేదా కొవ్వూరు చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా గోదావరి పక్కన ఉన్నాయి. కానీ గోదావరి వాటర్ తాగటానికి మాకు అవకాశం లేదు సార్. బోరు వాటర్ తాగుతా ఉన్నారు. దానితో కీళ్ల నొప్పులు, గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చి అనేక వ్యాధులు వచ్చి వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. గోదావరి వాటర్ని డ్రింకింగ్ వాటర్గా తీసుకొచ్చి పంపింగ్ చేసి దాన్ని ప్యూరిఫై చేసి గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ కూడా పంపించినట్లయితే కనుక దయచేసి మంచినీరు గోదావరి నీరు తాగడానికి అవకాశం మా నియోజకవర్గాన్ని కూడా మీ ద్వారాగా కల్పించాలని చెప్పని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకోవడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఏదైతే డిగ్రీ కాలేజీ పేద విద్యార్థులు చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉందంటే ప్రభుత్వ డిగ్రీ కాలేజీ, పూర్వం నుంచి కూడా ఉన్నటువంటి జూనియర్ కాలేజీతో పాటు డిగ్రీ కాలేజీ కూడా మంజూరైంది సార్. తాత్కాలికంగా బిల్డింగ్స్ లేక ఇంటర్మీడియట్ ఉన్నటువంటి జూనియర్ కాలేజీలో తరగతులు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి ఆ యొక్క డిగ్రీ కాలేజీ కూడా తమరి ఆధ్వర్యంలో జరిగింది. ఎందుకంటే పేదవాళ్ళ విద్య కానీ పేదవారి యొక్క ముందు చూపు కానీ తనకు తెలుసు కాబట్టి తమరు దయచేసి ఆ డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి నిర్మాణం చేయడానికి సగ వసతులు కల్పించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మధ్యతరగతి పేద విద్యార్థులందరూ కూడా చదువుకుంటారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను సార్. దానితో పాటు అతి ముఖ్యమైన విషయం, అంబేద్కర్ ఏదైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఏదైతే ఆలోచించారో, వాళ్ళ యొక్క హక్కుల కోసం రిజర్వేషన్స్ కోసం ఏదైతే ఆలోచించారో అదే విధానాన్ని ఇవాళ Telugu Desam పార్టీ ముందుకు తీసుకెళ్తున్న దాంట్లోనూ మన చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వెళ్ళటానికి ఎటువంటి సందేహము లేదని కూడా తెలియజేస్తా ఉన్నా. తరతరాలుగా ఎవరైతే ఎస్సీలు ఉన్నటువంటి దాదాపుగా 59 కులాలు ఎస్సీ కులాల్లో ఉంటే వారంతా కూడా ఎప్పటి నుంచో ఉద్యమాలు చేస్తూ అన్నాదమ్ముల్లో ఉన్నటువంటి ఆస్తిని సమానంగా పంచాలని చెప్పని ఏదైతే అనుకుంటామో అదేవిధంగా ఎస్సీకి ఉన్నటువంటి 15% రిజర్వేషన్స్ కూడా అన్నాదమ్ములుగా ఉన్నటువంటి సామాజిక న్యాయం చేయాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినప్పుడు గతంలో కూడా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారు. చాలా కుటుంబాలు దానివల్ల లబ్ధి పొందిన పరిస్థితి ఉంది. తిరిగి మళ్ళీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడిన తర్వాత ఏదైతే ఎస్సీ 59 కులాలకు సంబంధించినటువంటి మాలా మాదిగ రెల్లి సంబంధించిన ఉపకులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమన్వయం చేసి వారి పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుని వారి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దేలా చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎస్సీ కులస్తులందరూ కూడా జీవితాంతం కూడా రుణపడిపోయి ఉంటారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ నుండి ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రానికి మీరు ఒక దిశగా, ఒక భగీరథుడిగా మీరు ఈ రాష్ట్రానికి ముందు చూపుగా చూస్తున్న పరిస్థితి ఉంది సార్. ఖచ్చితంగా మేమందరం కూడా మీ అడుగుజాడలు నడుస్తూ మీరు ఏదైతే విజన్ 2047 పెట్టుకున్నారో, P4 విధానాన్ని అనేది అమలు చేస్తూ ఉన్నారో అందులో భాగస్వాములై మీరు ఇచ్చినటువంటి ప్రతి పిలుపుని కూడా అమలు చేస్తూ రేపటి నుంచి ఇంటింటికి ఇచ్చే ప్రోగ్రాం కూడా విజయవంతం చేస్తూ మీరు ఇచ్చినటువంటి ప్రతి ప్రోగ్రాం కూడా విజయవంతం చేసుకుంటూ ప్రజలకే సేవ చేసే విధంగా మీ ఆదేశాలు తూసా తప్పకుండా ముందుకు వెళ్ళే విధంగా మేము చేస్తామని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం.
ధన్యవాదాలు సార్. మరి తదుపరి పంచాయతీ సెక్రటరీ వారిని తమ ఆర్థిక ప్రగతి నివేదికను అందించవలసిందిగా కోరుచున్నాను.